కౌన్సిలర్ ఫోన్ తీసుకో.
Feroz, Feroz, okay Feroz.
Commissioner గారు.
अल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन। अल्लाहुम्मा लकल हम्दु कमा अंता अहलु व सल्ली अला मुहम्मदिन कमा अंता अहलु व फ़अल बिना मा अंता अहलु इन्नका अहलुत तक़वा व अहलुल मग़फ़िरा। ऐ अल्लाह, हम सबको नेक और सालेह बना दीजिए, हिदायत की दौलत से मालामाल फरमा दीजिए। ऐ अल्लाह, ये जो काम हो रहा है इसको इखलास से करने की तौफीक अता फरमा दीजिए, फरमा दीजिए। ऐ अल्लाह, जो ये गंगा जमुना तहज़ीब है हमारी, मिलनसारी है, ऐ अल्लाह इसको बरकरार रखने की, आपस में मोहब्बतों को उरूज देने की तौफीक दीजिए। तमाम शुरूर व फितन से इस मुल्क में रहने वाले तमाम बरादरान वतन की हम सब की अल्लाह हिफाजत फरमा दीजिए। ऐ अल्लाह, हम सबको नेक और सालेह बना दीजिए। मोहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम बिरहमतिका या अरहमर राहिमीन वल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन।
రోడ్ ఉంది, ట్రైన్స్ ఉంది.
చెప్పేది ఏంటంటే టైం దగ్గర ఉంది కాబట్టి ఇంత లోపల కొబ్బరికాయలు
నదీం భాయ్ ఇధర్ देखिए.
మనం స్టార్ట్ చేసుకోవచ్చు.
अस्सलाम वालेकुम। CHAIRMAN मैडम, MLA साहब, डॉक्टर संजय कुमार साहब MLA, JAGTIAL की डेवलपमेंट के लिए बहुत से काम किए, डबल बेडरूम के बहुत से काम किए, सीविंग मशीन और सीसी रोड, शादी मुबारक के इंदिरा महलू और जो जो काम कर रहे हैं उन्होंने वो काबिल तारीफ़ है। संजय कुमार साहब का जितना भी तारीफ़ करो बहुत कम है। ऐसे काम कराइए JAGTIAL के डेवलपमेंट के लिए, उनको आगे बढ़ाइए। आप सबका तहे दिल से शुक्रिया अदा करती हूँ। शुक्रिया।
ఈరోజు 13, 43 వార్డులకు సంబంధించి టీయూఎఫ్ఐడిసి నుంచి థర్డ్ ఫేజ్ నుంచి మరి భూమి పూజ కార్యక్రమం చేసుకోవడానికి గౌరవనీయులు MLA గారు రావాల్సింది ఉండే, ఒక చిన్న కారణం వల్ల రాలేకపోయారు. మరి లక్షలు ఆ వార్డుకి 13వ వార్డుకి సంబంధించిన 20 లక్షలు, 43 వార్డుకి సంబంధించిన 20 లక్షలతోటి ఈరోజు సీసీ రోడ్స్ మొత్తం చేసుకొని మరి భూమి పూజ కార్యక్రమం చేయడం జరిగింది. మరి దాంతోపాటు MLA గారు కానీ ప్రతి ఒక్కరూ ముందుకు వెళ్ళి అభివృద్ధి కార్యక్రమంలో ప్రతిరోజు ప్రతి ఒక్క వార్డ్కి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమంలో ముందుకు వెళ్తున్నాం. అట్లాగే ఇందాకే తెలిసింది ఏంటంటే 13వ వార్డుకి సంబంధించింది 200 డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయి. మొత్తం 48 వార్డుల కంటే హైయెస్ట్ డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయంటే 13వ వార్డుల. అట్లాగే ఈ వార్డుకి సంబంధించిన కూడా చాలా డబుల్ బెడ్రూమ్లు రావడం జరిగింది. మరి అట్లాగే 13వ వార్డుకి కానీ 43వ వార్డుకి సంబంధించింది ఇది మొత్తం మైనారిటీ ఏరియా కాబట్టి ఇక్కడ ఒక పెద్ద ప్రాబ్లం ఉంది. నాలా అనేది పెద్ద ఇష్యూ ఇక్కడ. సో అది ఎప్పుడు ఒక నెలకొక్కసారి, 2-3 నెలలకు ఒకసారి క్లీన్ చేయించినా కూడా మళ్ళీ ఎప్పటికప్పుడు ప్యాక్ అయిపోతూ ఉంటుంది. అంతకు మించింది ఏంటంటే ఇక్కడ స్లాటర్ హౌస్ అనేది పెద్ద ఇష్యూ ఇక్కడ. ఆ స్లాటర్ హౌస్ కూడా కొంచెం వాళ్ళకి మెయింటైన్ చేయమని ఎంత చెప్పినా కూడా కొంచెం వాళ్ళు చేయలేకపోతున్నారు. సో దాన్ని కూడా ఒకసారి పని తీసుకొని మెయింటైన్ చేయాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అట్లాగే అది ఎప్పుడైతే స్లాటర్ హౌస్ అనేది మొదలు పెట్టిరో అప్పుడు అక్కడ ఇండ్లు లేకుండే, సో అప్పుడు అది ఊరికి అవతలు ఉన్నట్టుండే. ఎప్పుడైతే మళ్ళీ ఇండ్లన్నీ అయినాయో సో అప్పటి నుంచి అక్కడ మొత్తం వాసన రావడము, వాళ్ళంతా ఏదైతుందో అందులోకే పంపించడము, నాలాలో అది పేరుకపోయి మొత్తం ఇండ్ల వాళ్ళకి స్మెల్ రావడం జరుగుతుంది. మరి అట్లాగే ఈ భూమి పూజ కార్యక్రమానికి ఇటు మొన్ననే ఒక నెల కిందట జనరల్ ఫండ్ నుంచి 2 వార్డులకి కొబ్బరికాయలు కొట్టుకోవడం కూడా జరిగింది. డెవలప్మెంట్ కార్యక్రమాలు ముందుకెళ్తున్నాయి. అట్లాగే ఈ రోజు కూడా ఈ భూమి పూజ కార్యక్రమం చేసుకున్నాం. ఇది కూడా తొందరగా పని స్టార్ట్ చేస్తే మరి ఇక్కడ ఎట్లాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది ఈ 2 వార్డులలో అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, మరి అట్లాగే ఈ రోజు ఇంకా కూడా చెక్కుల పంపిణీ ఉండే కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్, కానీ ఒక చిన్న కారణం వల్ల మేబీ అది కూడా ఆగిపోయి ఉండొచ్చు. వీలైతే రేపు పెట్టుకోవడం జరుగుతుంది. ఏంటంటే JAGTIAL పట్టణ ప్రజలందరికీ 10 సంవత్సరాల నుంచి నెరవేరని కళ రేషన్ కార్డ్స్, అది కూడా ఈ నిన్నటి నుంచి స్టార్ట్ అయిపోయింది. కాబట్టి మరి ప్రతి ఒక్కరూ రేషన్ కార్డు ఎవరికైతే లేదో వాళ్ళందరూ పెట్టుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి నన్ను ఇక్కడికి ఆహ్వానించిన మా ఆసియా సుల్తానా కమల్ బాయ్ గారు కానీ, అట్లాగే మా ఫిర్దోస్ తరుణం నదీం బాయ్ గారు కానీ, ఇక్కడికి విచ్చేసిన నాయకులకు, ఈ వార్డుకు సంబంధించిన ఆ వార్డుకు సంబంధించిన నాయకులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే మీడియా మిత్రులకు కూడా. యాక్చువల్ అయితే చాలా మాట్లాడాలని ఉండే ఈ వార్డుకు సంబంధించింది, కాకపోతే ఒక చిన్న డిస్టర్బెన్స్ వల్ల కొద్దిగా తక్కువ మాట్లాడుతున్నా, ఏమనుకోదు. దయచేసి ఈ వార్డుకి నన్ను ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.